హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు ముందుగా మీ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలు అంటే ఆనాటి పురాణాల కానించి కూడా ఆది శక్తితో పోల్సిన పోల్చారు మనల్ని. అట్లాగే అన్ని రంగాల్లో కూడా అందరూ ఎంతో బాగా రాణిస్తున్నారు. మగవాళ్ళకి ధీటుగా నిలబడి ఉద్యోగాల్లో కానీ, ఇంట్లో కానీ, ఏ వ్యాప్ బిజినెస్లో కానీ అన్నిట్లో రాణిస్తున్నారు. మహిళలంటే ఏమీ తక్కువ కాదు అని ఆ కాలంలో ఇళ్ళ గడప దాటి బయటికి రాకుండా తలుపు వెనకాల నుంచేని మా ఎవరైనా వస్తే సమాధానం చెప్పేవారు. ఇంట్లో పెద్దవాళ్ళకి కూడా ఎదురు పడేవాళ్ళు కాదు. అలాంటిది ఈరోజు ఈ యూట్యూబ్ మహిమ వల్ల, దానివల్ల మనము అందరము కూడా ఇప్పుడు ఉన్న మహిళలందరూ కూడా లోపల ఎక్కడో ఉన్న మహిళలు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టి ఈరోజు తెరపైకి వస్తున్నారు. దానికి హ్యాట్సాప్ చెప్పాల్సిందే అందరికీ కూడా, చిన్న పెద్ద వాళ్ళకి తెలిసింది చెప్పుతూ మనకి తెలియనివి నేర్చుకుంటూ చాలా బాగా చేస్తున్నారు. యూట్యూబ్ ఛానల్ వల్ల మనం అందరం బాగా నేర్చుకుంటున్నాం. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళందరికీ, యూట్యూబ్ ఛానల్లో నడిపిన ఆ స్త్రీలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఇంకా చాలా మాట్లాడుకుందాము. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మహిళా దినోత్సవ సందర్భంగా పో పాతకాలం నాటి మా నా చిన్నప్పుడు మా నాయనమ్మ చేసిన పాల ముంజలు ఆ చేసే విధానాన్ని చూస్తూ మనం మాట్లాడుకుందాం. దానికి కావాల్సినవి ఒక గ్లాసు బియ్యపిండి తీసుకున్నాను నేను. గ్లాస్ ఏమో బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ తీసుకుని దానికి ఏంటంటే కొబ్బరి నవ్వుజు కొబ్బరి నవ్వు చేసుకొని ఉండలు చేసుకొని మనం పెట్టుకుంటాం కదా, అట్లాగా నేను కొబ్బరి నవ్వుజును చేసుకొని ఒక కప్పు కొబ్బరి కూర అయితే ఒక కప్పు బెల్లం వేసుకొని కాస్త ఇట్లా ఉండ అయ్యేటట్టు మనం నవ్వుజులా చేసుకొని ఉండ చుట్టూ పెట్టుకుందాం. ఇప్పుడు ఏంటంటే దానికి పైన పూతకి ఇది మనం ఉడికించుకుందాం. అదే పాల తాలికలకి వాటికి చేసుకుంటాం కదా, దా అలాగే దీనికి ఏంటంటే పాల ముంజులు కదా, పాలతో చేయాలి. ఇప్పుడు మనం ఇప్పుడు ఈ రెండు గ్లాసులు పెట్టుకున్నాను కదా పిండి రవ్వ, దానికి ఒక రెండు గ్లాసులు పాలుతో ఎసరు పెట్టుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టాను. దానికి మనం రెండు ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకున్నాను కదా పిండి రవ్వ, రెండు గ్లాసులు పాలు పోసుకుందాం. ఆ రోజుల్లో చిక్కటి పాలు ఇంట్లో ఉండేవి, ఆ పాలతోటే చేసేవారు. అవి చేస్తుంటే నేను ఆ పొయ్యి దగ్గరే ఉండి ఎలా చేస్తున్నారు అని సరిగ్గా గుర్తులేదు, చాలా చిన్నప్పుడు ఇది తిన్నాను, అది బాగా ఇప్పుడు గుర్తొచ్చింది. ఈ టై ఈ సందర్భంగా నానమ్మని అమ్మమ్మని వాళ్ళని కూడా మనం తలుసుకున్నట్టుంది కదా, అందుకని ఈ వంట చేస్తున్నాను నేను.
చూసారు కదా, ఇదిగో రెండు గ్లాసులు పాలు. పాలతో చేయడం వల్ల వెరీ టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, బాగుంటుంది. ఇదిగో చూసారా, నేను రవ్వని పిండిని ఒక బౌల్లో వేసుకొని రెండు ఇలా మిక్స్ చేసేసుకుందాం. ఇందులో చిటికెడంతా ఉప్పు వేసుకుందాం. పై తోపు కదా ఇది, అందుకని ఇంకేం అవసరం లేదు. నేను కొబ్బరి నౌజులు అయితే కొంచెం యాలకుల పొడి కూడా వేసాను, సరిపోతుంది మనకి. పాలు మరిగిన తర్వాత బాగా అప్పుడు ఈ పిండేసి కలుపుదాం. పాలు ఇగో పొంగొచ్చినాయి కదా, దీంట్లో మనం పిండేసేద్దాం. స్లోగా వేయాలి, రవ్వ ఉంది కదా దానిలో. సిమ్లో పెట్టి నిదానంగా మనం కలుపుకోవాలన్నమాట. ఇది ఉడికిపోతుంది, ఇంకా గట్టిగా అవ్వాలి మనకి, ముంజు తయారవ్వాలి కదా, గట్టిగా అవ్వాలి. సిమ్లో పెడతాను. చూసారా, ఇట్లా అయిపోవాలన్నమాట. ఇలా ముద్ద కట్టాలి. ఇప్పుడు దీన్ని బాగా ప్లేట్లో వేసి చల్లారి పెట్టుకొని అప్పుడు ముంజు షేపులో చేసుకొని ఆవిరి కుడుములు వండాం కదా, అలాగే ఆవిరిలో ఉడికించుకుందాం. నూనెలో వేయించేది కాదు, ఇది ఆవిరిలో ఉడికించుకునేది. ఇదిగోండి ముంజులైతే తయారైపోయినాయి. మనం ఉక్కించుకున్నాం కదా పిండి, ఉక్కించుకున్న పిండిని ఈ రకంగా గోళీలాగా చేసుకొని మనం ఇది దీన్ని చేతిలో పెట్టుకొని ఇట్లాగా అప్పాలాగా చేసుకోవాలన్నమాట. దాన్ని ముంజు షేప్లో మనం తెచ్చుకోవాలి. చేసే విధానం చూపిస్తాను. ఇప్పుడు ఇది చేశాను కదా, దీనికి మధ్యలో ఇలా పెట్టి కొబ్బరి కొబ్బరి నవ్వుని మధ్యలో పెట్టి ఇంకో కప్పును దాని మీద పెట్టి దీన్ని మనం ఏం చేయాలి, చుట్టూ కవర్ చేసేయాలి. ఇట్లాగా ఈ రకంగా చుట్టూ కవర్ చేసేసాను. చూసారు కదా, బయటకు రాకుండా. దీన్ని ఇప్పుడు మనం ముంజు షేప్లో తెచ్చుకోవడమే. మేము పాల ముంజులు కొనుక్కొని తింటాం కదా, తాటి ముంజలు, ఆ రకంగా వస్తాయన్నమాట. చూసారా ముంజు షేపులు, లోపల కొబ్బరి నవ్వుజు ఉంటుంది. ఇది పాలతో చేసినవి చిన్నపిల్లలు కానీ నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది అన్నమాట, వెన్న ముద్దలాగా. దీన్ని మనం ఆవిరిలో పెట్టుకుందాం. ఇదిగో మొన్న ఆవిరి కుడిని చేసినట్టే నీళ్ళు వేసుకొని ఆ స్టాండ్ పెట్టి దీని మీద బెజ్జాల గిన్నె పెట్టాను. దీని మీద మనం అరిటాకు వేసుకుందాం. అరిటాకు దీనిపైన మనం చేసిన రెడీ చేసాం కదా ముంజులు, ఈ ముంజుల్ని వేసుకుందాం.
కుడుములు అవన్నీ వేసుకుంటాం కదా, ఆ టైపులోనే ఇది పాలతో ఉక్కించినవి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ ఇష్టంగా తింటారు. ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాం. చూసారుగా పాల ముంజలు అన్నీ పేర్చేసాను. దీనిపైన మళ్ళీ ఇంకా ఒక్కొక్క ఒక లైన్ వేసుకోవచ్చు మనం చేసుకుంటూ, దానిపైన నేను యాడ్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే మూత పెట్టేద్దాం, ఆవిరిలో ఉడుకుతూ ఉంటుంది అన్నమాట. ఇగోండి పాల ముంజలు అయితే ఇలా రెడీ అయిపోయినాయి, ఉడికిపోయినాయి. కొంచెం ఇందులో బిగుస్తాయి అన్నమాట. ఒక ఐదు నిమిషాలు ఆ వేడి సెగ మీద అలా ఉంచేసి మూత పెట్టి ఉంచుకొని అప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇదిగోండి వేడి వేడిగా పాల ముంజలు. అందరూ చేస్తున్నారు కానీ నూనెలో వేయించి చేస్తున్నారు. పాల ముంజలు అంటే అసలైన పాల ముంజలు ఇవి. నేను చూసిన పాల ముంజలు, మా నానమ్మ వాళ్ళు చేసిన పాల ముంజలు ఇవి. నేను కూడా కొంచెం టెన్షన్ పడుతూనే చేశాను, ఎలా వస్తాయా అని నేను గుర్తు చేసుకొని నిన్నే ఏమున్నాయి ఏమున్నాయని వెతుక్కుంటే అది బాగా గుర్తొచ్చిందన్నమాట. ఇది ఎలా అయినా మీకు అందరికీ నేర్పించాలని చేశాను. మీరందరూ కూడా ట్రై చేయండి, నేర్చుకోండి. నేను నా నేను ఒక వంట మీకు చూపించానని ఆ తృప్తి నాకు ఉంటుంది. ఓకే అండి, ఇలాంటి మంచి మంచి రెసిపీలు ఇంకా ఏమన్నా ఉన్నాయా అని వెతుక్కుంటూ చేసి మీకు తీసుకొస్తూ ఉంటాను. ఇంకా మహిళల గురించి అంటే మహిళలు మహారాణులు అని కవులు ఎంతోమంది ఎన్నో రకాలుగా వర్ణించారు. అన్నిటికీ అర్హత ఉన్న వాళ్ళము ఆడవాళ్ళమే, దాంట్లో ఏమీ సందేహం లేదు. మనకి ఫ్రీడమ్ చాలా ఇచ్చారు ఇప్పుడోళ్ళు కూడా. అప్పుడోళ్ళు ఏమి ఇచ్చేవారు కాదు, బయటికి వెళ్ళనిచ్చేవారు కాదు. ఇప్పుడు వాళ్ళు ఫ్రీడమ్ ఇచ్చారు కాబట్టి దాన్ని మనం కాపాడుకోవాలన్నమాట. ఫ్రీడమ్ ఇచ్చారని మనం విచ్చలవిడిగా చేయకూడదు, దానికి తగ్గట్టు మనం నడుచుకోవాలి. మనం నడుచుకుంటే మన పిల్లలకి కూడా మనం నేర్పించాలి. ఇదండి నేను ఈరోజు చెప్పేది, నా మనసులో ఉన్నది చెప్పాను. మీరందరికీ కూడా మరొక్కసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ముంజు ఇరిచి మీకు చూపించలేదు కదా, పాల ముంజుని ఇట్లాగా ఉంటుందండి. ఇదిగో చూసారా, లోపల ఇలా వస్తుంది. ఎంత బాగుంటుందో తింటే కూడా. ట్రై చేయండి అందరూ.